కేసులు పెట్టాం పెడితే వచ్చారు నేనంట ఖండిస్తే మళ్ళీ తిరిగి వేస్తాడంట అంటే బురద మొహన్ తల్లి మనం తుడుచుకుంటే నేను లేదు బురద పడలేదని చెప్పేసి ఆయన వేస్తాడంట నేను ఒకటే చెప్పా నేను ఖండించను ఏదైతే ఆరోపణలు చేశావో నీకు నువ్వు స్వచ్ఛందంగా నీవు ఏ ఛానల్ అయితే పెట్టావో ఆ ఛానల్లో కాదు బోడే ఇవన్నీ మీకు అందిన సమాచారం లోపమో లేకపోతే నువ్వు భ్రమపడి అని నువ్వు చెప్తే చెప్తే నేనైతే ఖండం చేయను అని చెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఎవడైనా సరే నేను ఊడత ఊపిరికి బెదిరిపోను నేను చెప్తా ఉన్నా ఎవడో పనికి మాలినాడు ఏదో ఒక దాంట్లో ఏదో బోడే ప్రసాద్ కన్ను పడితే భూ కబ్జా ఒరే ఎదవల్లారా ఒక సెంటు భూమి నేనెక్కడన్నా కబ్జా చేసినట్టు లేకపోతే నేను ఏదైనా దౌర్జన్యం చేసినట్టు చూపించమని చెప్పి మీ అందరి ద్వారా నేను కోరుతా ఉన్నా ఇలాంటి పరికమాలైన రాతలు ఇలాంటి పరికమాల పోస్టులు ఇవన్నీ కూడా చూస్తే నేను భయపడే వ్యక్తిని కాదు అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో ప్రజల్లోకి వెళ్ళి మీ అన్ని కుట్రలు కూడా తిరిగి కొట్టడానికి సిద్ధంగా ఉంటానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను సంపాదన కోసమే పనిచేస్తే ఇంత సమయం రాజకీయాల్లో గడపను కనీసం వ్యాపారం చూసుకోవడానికి నెలకో రెండు నెలకో కూడా నా సైటికి వెళ్ళలేని పరిస్థితుల్లో నేను పనిచేస్తా ఉన్నా అలాంటి దాన్ని మరి ఇలాంటి పిచ్చి పిచ్చి కారు కూతలు ఎవడైనా కోస్తుందా దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం వాడి గురించి ఎవడైతే నా మీద అసత్య ప్రచారాలు చేసి ప్రసార ప్రచారాలు ప్రసారాలు చేశారో వాళ్ళ మూలాలన్నీ కూడా పోపాల్లో ఉన్నాయని చెప్పేసి వాళ్ళ యాజమాన్యాన్ని కూడా తెలియచేయడం జరిగింది ఈ ఛానల్ ఏదైతే ఉందో కనీసం దానికి పర్మిషన్ కూడా లేదని చెప్పారు ఐఎన్పిఆర్ కమిషనర్ తోటి నిన్న మాట్లాడి వాళ్ళతో వాళ్ళ మీద కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది పెనమలూరులో ఉయ్యూరులో కూడా క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఎన్ని ఎందుకు చెప్తా ఉన్నానంటే ఒక మనిషి మీద నిరాధారమైన ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదు నేను ఇదే కంకిపాడులో ఆ పేరు చెప్పటానికి కూడా నేను ఆ వ్యక్తికి గౌరవం లేదు అలాంటి వ్యక్తిని ఇదే పార్టీ కార్యాలయంలో చెప్పా గట్టిగా బుద్ధి చెప్పా మళ్ళీ నోరు తెరవలా ఏ మనిషికైనా సహనం అనేది కొంత అద్దు వరకే ఉంటుంది ఆ సహనం దాటితే అది వరకు వెళ్తుందో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి పిచ్చి పిచ్చి రాతలు పిచ్చి పిచ్చి కోంతలు కూసే వాళ్ళకి ఇదే హెచ్చరికలాగా చెప్తా ఉన్నా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా